ఆమె మా మాకు కూతురు లెక్కలో లేదు, మమ్మల్ని వదిలేసింది ఇప్పుడు.
ఇక్కడే నేను చెప్తా.
పక్కన.
వద్దు, కట్ చేయి.
హలో సంగమేశు,
ఏం నల్లొస్తుందంట?
వస్తాను వస్తాను.
ఏందంట?
గ్యాస్.
ఇచ్చిరప్పు.
మా కష్టాలు ఏంటో మేము పడతాం కానీ
అర్థమైందా?
అదే కదమ్మా ఇప్పుడు
ఇప్పుడు షాప్ బంద్ చేసుకొని వచ్చిన
ఇప్పటికీ కొత్త డబ్బులు పాత డబ్బులు కానించి చిన్న ముప్పై లక్షలు ఇచ్చాను.
లేదమ్మా అన్న, ఇప్పుడు ఒక మాట, మీరు వెళ్ళి మీ ఇప్పుడు
ఎప్పుడు చూడు ఎక్కడ చూడు డబ్బులు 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 బ్లాక్ మెయిల్ చేయటం మమ్మల్ని కూడా, ఇస్తావా సస్తావా ఇస్తావా సస్తావా అని.
అవునా
ఎప్పుడు చూడు లక్షలు లక్షలు ఇచ్చుడే.
కాదు.
అబ్బాయి చనిపోయాడు తన వల్ల, నార్త్ అబ్బాయి గుర్తు తెలుసు అండి మీకు?
అది
ఎలా చనిపోయాడు అబ్బాయి?
ఊరేసుకొని చనిపోయినండి.
ఎందుకు
నన్ను పెళ్లి చేసుకోమని అన్నాడని మా దాకా ఏది రాలేదు, చిన్న మా దాకా రాలేదు.
అది
చనిపోయిన అబ్బాయి ఫోటో ఉందమ్మా.
అది చూపించకూడదు అంకుల్.
అదే మన ఊరు కూడా వచ్చాడు కదా, అతని పేరు ఏదో ఉండే,
షా అశ్మిత్ అస్మిత్ ఉంది సంథింగ్ అర్థం అంకుల్.
నాకు తెలియదు కూడా.
అంటే ఇది జరిగిన విషయాలు మీకు తెలియదు. అది గుంటూరులో అమ్మాయి రేప్ కేసు పెట్టింది అబ్బాయి మీద, సాయి అనే అబ్బాయి మీద. అలా టెస్ట్లు ఏమి వేయకుండా పరిగెత్తుకుంటూ వచ్చేసింది మళ్ళీ హైదరాబాద్. ఇల్లు లేక సాఫ్ట్వేర్ అండి, సాఫ్ట్వేర్ కంపెనీ వీళ్ళది, సాయి అనే అబ్బాయి వాళ్ళది,
ఏం చేస్తారు తను? డ్యూటీ ఏం చేస్తారు? ఎవరిది? ఓకే, లావణ్యతో ఎలా పరిచయం?
గోవాలో.
ఎవరు పెళ్లి?
వినండి, ఇది వినండి ప్రశాంతంగా.
ఇంకా ప్రశాంతంగా
ఇదే ఆడియో వీడియో అతని హిడెన్ ఫోల్డర్లో ఎనిమిది వందల యాభై ఉన్నాయి. అతను ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిలతో తిరిగాడు, ఎంతమంది అమ్మాయిలతో ఏం చేశాడు.
సరే, నాకు ఒకటి అర్థం కాదు అంకుల్, అబ్బాయి తిరుగుతాడు, సాయి అనే అబ్బాయి.
ఏ అబ్బాయి?
ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం మగాడిగా ఫర్ అనుకుందాం మనం, ఒక అబ్బాయి ఓకే, తన పర్సనల్ లైఫ్ తనది.
అవును, మగవాడు కాబట్టి అవును తిరుగు తిరుగుతాడు. అవునవును. ఇప్పుడు నువ్వు
ఈ అమ్మాయి వెళ్ళి తన ట్యాబ్లో ఉన్న వీడియోలు తీసుకొని నేను మీడియాకి ఇస్తాను, నువ్వు ఎలాంటి వాడు నేను మీడియాకి చెప్తానంటే
ఎంతగా ఇంతగా కాదమ్మా. ఇప్పుడు ఎవడు తప్పు చేసిండో మనకి తెలియదు, నీకు తెలియదు, నాకు తెలియదు. బట్ ఇంతకాడికి ఎందుకు వచ్చింది అసలు మ్యాటరు?
అదేగా మాకు అర్థం కాదు. ఏం కావాలంటే పెళ్ళి కావాలంట సాయితో,
సాయితోటి ఇది.
పెళ్ళి కావాలంట. మరి ఇది రాస్తుండంటే మా అన్న, మా తమ్ముడు. అదే అంటే ఇప్పుడు ఏం చేయాలి? తనేమో మీకు చెప్పాకండి, ట్విట్టర్లో ట్వీట్ చేస్తుంది, ఇలాగ నాకు ఇలా జరిగింది, ఇలా జరిగింది, అబ్బాయి ఇలా ఎనిమిది వందల యాభై, వాళ్ళ ఫాదరు గుంటూరు ధర్మకర్త, మస్తాన్ దర్గా తెలుసా, కాళే మస్తాన్ బాబా దర్గా, అది దాని ధర్మకర్త ఆయన వాళ్ళ ఫాదర్ గారు.
అదే
అది తల తీసినట్టుంది వాళ్ళకి ఇప్పుడు.
మాట్లాడింది లేదా ఆవిడతో?
నువ్వు shareef అంటే మన లావణ్యకి
మొన్నే పోయి వచ్చాము మేము.
ఓకే.
తెలుసా?
ఎందుకు తెలియదు అంకుల్?
ఫోను
నేను కాల్ చేస్తా, అదే వింటారా?
రేపు ఏం కాదు.
Hello hello Anvika,
Hello hello Shareef చెప్పు షరీఫ్.
అన్విక ఏంటి అన్విక వాయిస్ క్లిప్ ఏంటి?
ఆ పొద్దున ఒక ఇష్యూ అయిన ఉండే కదా షరీఫ్,
ఏమైంది పొద్దున్న? అదే అసలు ఇప్పుడు ఏం కావాలి అన్విక, అసలు నాకు అర్థం కావట్లేదు నాకు.
చెప్పు షరీఫ్. ఫస్ట్ సాయిని వచ్చి అటెండ్ అవ్వమను షరీఫ్, ఎందుకు దాక్కొని తిరుగుతున్నాడు? దాక్కొని తిరిగితే ఎలా వచ్చింది షరీఫ్?
అదే ఇప్పుడు సాయి దగ్గర ఉండి ఏం కావాలి నీకు చెప్పు నార్మల్గా.
అతన్నే అడుగు ఏం చేస్తే న్యాయం వస్తుందో.
మరి రాస్తారు ఉన్నాడు కదా, మరి రాస్తారు.
రాస్తారునేంటి? మేము ఒక ఇంట్లో ఉంటున్నాము, అదే నిజం, అదే తెలుసు అందరికి. చెప్పిస్తే మాత్రం ఇంకా నువ్వు ఇప్పుడు ఇలాగే మాట్లాడితే షరీఫ్ వేస్ట్ షరీఫ్.
అదే మళ్ళీ నా మీద కేసు పెట్టావు కదా ఆల్రెడీ, రేప్ కేసు, షరీఫ్ మస్తాను.
అది ఒకసారి నీకు ఏ పోలీస్ అతనికి వచ్చిందో అదే నంబర్ కి కాల్ చేసి అడుగు.
సరే సర్లే అన్విక జాగ్రత్త.
ఓకే, నువ్వు కూడా జాగ్రత్త షరీఫ్.
అర్థమైందంటే ఇంకా చాలా అంటే
ఉమ్.
నా మీద తన్ని చింటూ అనే వ్యక్తి మోసం చేశాడు, రేప్ చేశాడు, ఇలా చంపడానికి చూస్తున్నాం అని చెప్పి కేసు పెట్టారు. వాళ్ళు అర్థం చేసుకున్నారు పోలీసు వాళ్ళు, ఈ అమ్మాయి ఇలాగే కేసులు పెడతా ఉంటుంది అని.
ఉమ్.
షీ టీంలోకి వెళ్ళాము, నన్ను కోసారు, వీళ్ళు ముగ్గురు పారిపోతున్నారు ఊరు వదిలేసి, ఇలా సిగరెట్తో కాల్చారని చెప్పి దెబ్బలు చూపియమ్మా అంటే దెబ్బలు లేవు, తొందర పండి తొందర పండి అని చెప్పి లాక్కొని వచ్చేసాను. అదే ఎందుకంటే అమ్మ ఏదైనా జరిగితే ఆ సాయి అనే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతారమ్మ ఊరేసుకుని.
ఆ.
పరువు వాళ్ళు ఇంకెలా అంటే ఒక ముప్పై నలభై సంవత్సరాల నుండి గుంటూరులో వాళ్ళు ఉంటున్నారు, పుట్టి పెరిగింది మొత్తం. అర్థం అర్థం చేసుకోండి, ఒక నలభై సంవత్సరాల నుండి.
ఆ. మేము కూడా ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడనే అదే రూము మాకు.
తెలుసమ్మా నాకు తెలుసు, మొత్తం తెలుసమ్మా, తెలుసమ్మా తెలుసమ్మా మొత్తం తెలుసు.
ఉమ్. అవును.
అది ఆయన నలభై సంవత్సరాల నుండి గుంటూరులో ఎంత పేరు ఉండాలమ్మా.
అంతే.
అదమ్మా ఒక అబ్బాయి మీద రేప్ కేసు అంటే మీకు తెలుసుగమ్మా ఎంత భారం.
అంతేగా అంతేగా.
సరే చేశాడంటే ఒప్పుకోవచ్చమ్మా, చేయనుకుండా నేరానికి అబ్బాయి శిక్ష పడతా ఇల్లు వదిలేసి ఆఫీసులు వదిలేసి పారిపోయేది ఏందమ్మా రోడ్ల మీద?
ఉమ్. ఆ. అంతే. ఇట్లా వచ్చారు. ఆమెకేం హక్కు ఉందంట.
రేప్ చేశాడంట కదా సాయి తను.
ఉమ్.
ఎప్పుడు చేశాడంటే గుంటూరు తను రూమ్ తీసుకొని తన రూమ్ ఏందా అంటే ఓపెన్ చెప్తున్నా అండి మీకు.
అదే. ఆ.
సాయి రావాలి, డైలీ ఉండాలి తనతో, ఉండకపోతే సాయి ఎదుర్కొంటే ఏం చేయదు.
ఉమ్. ఉమ్.
సాయి పక్కకి వెళ్ళాడు అనుకున్నా వాళ్ళ నాన్నకు ఫోన్ చేసింది, మీ అమ్మాయి వీడియోస్ మీ అబ్బాయి వీడియోస్ మీ దర్గా మూపిచ్చేస్తాను, మీ రోడ్డు మీద అడుక్కు తింటారు.
ఉమ్. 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 పాపం తగులుతుంది కదా.
ఊరేసుకొని చూడండి వీడి గొంతు మొత్తం గడ్డం పగిలింది, అది బరువు ఆక్క ఆ మనిషి కొంచెం భారీ పర్సన్ అండి.
ఆ. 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 అయినా అట్ట చేయొద్దు కదా మనం బతికుండి.
మీకు అది వినిపిస్తాను, అది వీడియో కూడా చూపిస్తాను ఆగండి.
ఉమ్. ఆ.
అబ్బాయి చనిపోయే ముందు తీసుకున్న వీడియో అసలు మాకు మైండ్ పనిచేయలేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
సరే వెళ్ళి మాట్లాడదామంటే అక్కడికి వెళ్ళి మాట్లాడదాం.
అదే అండి, ఇప్పుడు ఏం చేయమంటారు చెప్తే
ఏంటంటే అతని జీవితాన్ని నాశనం చేసాడు.
అమ్మాయి వీడియోస్ పట్టుకొని బెదిరిస్తుంది అమ్మాయిని. అమ్మాయి సాయి అనే ఫోన్లో వాళ్ళిద్దరు పర్సనల్గా ఉన్న ఫోన్లో ఈ
ఆమె వీడియో దీనికి నుంచి వచ్చినాయి
అవును అదేలే.
నిద్రపోతుంటే సైలెంట్గా ఫోన్ తీసుకొని అది ట్రాన్స్ఫర్ చేస్తుంది.
లాగుంటుంది కదా.
ఫింగర్ ప్రింట్
ఇంకా ఎట్లా జరుగుతుంటాయిగా ఫ్రెండ్.
అది
మీ ఇంటికి వచ్చి
హైదరాబాద్ సాయి వాళ్ళ ఇంటికి ఎత్తుకుపోవడానికి తనే చెప్పింది ఫోన్ చేసి ఇక్కడ ఉన్నాడు తీసుకెళ్ళిపోండి వచ్చాను. అంత అవసరం అమ్మా?
అదే కదా.
రెండు రోజులు రోడ్డు మీద పడుకున్నాడు అమ్మ ప్లాట్ఫామ్ మీద. న్యాయం కావాలంట అంకుల్ కూతురికి. ఇప్పుడు ఇందాక అడుగుతున్నా కదా ఏం కావాలని, న్యాయం కావాలంట. అబ్బాయికి పెళ్ళైందని తెలుసు, తొమ్మిది సంవత్సరాలు అబ్బాయి ఉన్నాడని తెలుసు, ఆయన న్యాయం కావాలంట. అమ్మాయి కంటే డివోర్స్ ఇచ్చేసి తను చేసుకోవాలంట. రాస్తారు నా తమ్ముడు అంటే విన్నారుగా మీరు రాస్తారు అది. మరి ఏం చెప్పండి చెప్పండి.
గుంటూరు అంకుల్.
లంజా కొడక లంజా కొడక చెప్తున్నా విను, ఒక వన్ అవర్ మ్యాక్స్ వచ్చి నా కాళ్ళు పట్టుకుంటావు. వెళ్ళి కేసు పెట్టింది నా మీద నర్సింగ్ పిఎస్లో. మంచిగా చెప్తుంటే ఇదిగోండి పాపం జరిగింది ఎందుకు ఇప్పటికి లేట్ ఏం కాదు, వెళ్ళి అమ్మాయి కాళ్ళు పట్టుకోమ్మా, అమ్మాయి పర్సనల్ ఏ తండ్రి ఊరుకుంటాడండి? ఇప్పుడు మీ కూతురి మీకు పెడితే ఎలా ఉంటుంది అంటే
ఎవరు ఎవరు చూపించింది ఇప్పుడు
బ్లాక్మెయిల్ మాకే కడుపు వచ్చింది నాకు ఇలాగని.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎంత కొంత ఇంత డబ్బు కొంత డబ్బు ఇస్తే మళ్ళీ గోవాను ఏటో టూర్లు వాళ్ళని వీళ్ళని వేసుకొని టూర్లు తిరగాలి.
అంటే మీరు వచ్చి మీరు వచ్చి స్టేషన్లోకి వచ్చి చెప్తే మేము బతికి బయటపడతామండి, లేదంటారా మేము యాక్షన్ తీసుకుంటే మాత్రం అందరూ డిస్టర్బ్ అవుతారు.
అదే మమ్మల్ని బతకనిస్తుందా? మమ్మల్ని బతకనేదిగా, మీకేం సంబంధం, మీరు ఎందుకు వచ్చినారని అంటది.
అదే ఉమ్.
ఇదంతా తల్లిదండ్రులు పిలిపిమని.
అది తను కూడా మంచోడమ్మా పాపం.
చాలా బంగారం అంకుల్ ఆ మనిషి.
చాలా మంచి,
పాపం తన కెరియర్ అంతా దెబ్బతింటుంది.
ఆల్రెడీ దెబ్బ తినింది అంకుల్, తనకి కూడా బ్లాక్మెయిల్ చేస్తుంది. లంజా కొడక అయింది, ఎవరు ఎవరు పడతారని.
అంతేగా, చాలా మంచివాడు.
ఆ?
మంచోడు పాపం. నేనే చూస్తాను కదా, వాళ్ళ పేరెంట్స్ కూడా మాలాగానే సైలెంట్ పర్సన్.
నేను అదే అనుకుంటున్నాను.
ఇగో
అమ్మ లేదమ్మా, ఒక చిన్న మాట వినండి అమ్మా.
డబ్బులు లక్షలు లక్షలు వేలకు వేలు, నేను అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా పంపి పంపి మమ్మల్ని నాశనం చేసి పెట్టింది.
ఇగో ఇగో ఈ చేతిలో డబ్బులు ఉండి చెబుతున్నా, కోవిడ్ అప్పుడు చిన్న కోవిడ్ కరోనాప్పుడు ఇగో
అదే అదేలేండి అదేలేండి అమ్మ.
క్యాంటీన్ అని పెట్టిందా, క్యాంటీన్ డబ్బులు పంపుతూనే ఉన్నాం.
క్యాంటీన్లో లా చేసింది, ఇండియన్ ఎయిర్లైన్స్ అని చదివింది, ఎన్ని లక్షలు అప్పుడు అసలు మాది ఏం లేదు తెలుసా.
ఉమ్.
ఇప్పుడు కష్టం మీదనే
అదే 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 అమ్మా, ఎవరు రాలే అమ్మా, ఏం కాదు, అర్థం
అదేలేండి,
అర్థమైందా షరీఫ్?
అర్థం కాదు లేండి అమ్మ ముందు.
అర్థమవుతుంది,
మేము ఇప్పుడు మేము ఆ కష్టం మీదనే మాకు.
ఏడవ మాకండి అమ్మా ఇప్పుడు, ఎందుకంటే అమ్మ ఒక మాట చెప్పేది వినండి, నాకు తల్లి ఉంది
కొత్త డబ్బులు పాత డబ్బుల కానించి ముప్పై లక్షలు ఇచ్చుకుని వచ్చాను అంకుల్ కూడా తెలియకుండా.
తెలుసు అంకుల్, నేను అదే కదా చెప్తుంది.
గోవాలో ఉన్నా అంటే అక్కడ ఉన్నా సంగీతం నేర్చుకుంటున్నా, ఎంత డబ్బు ఖర్చు పెట్టేసిందో.
అదేలేండి, మీరు కూతురు కాబట్టి ఇంకా మీరు ఇది చేయాలి కాబట్టి అంతేలేండి.
బయట చెప్పుకుంటే పరువు పోతుంది కదా. అందరూ
అమ్మ, అందుకే అమ్మ నేను సైలెంట్ ఇంటికి వచ్చి మాట్లాడదాం ఒకసారి మీతోని.
కాదు, అందరూ అడుగుతుంది మీ అమ్మ ఏం చేస్తుంది, మీ అమ్మ ఏం చేస్తుంది.
అది మీరు కానీ రాస్తున్న వాళ్ళ ఫ్యామిలీ కానీ, అది మీరు వచ్చి అసలు అమ్మాయి రాస్తారు వాళ్ళిద్దరూ ఇలాగా అని చెప్తే అయిపోయింది కదా.
అవును.
అమ్మాయి ఏం చెప్తుంది, నా రాస్తే నాకు సంబంధం లేదు, నాకు తమ్ముళ్ళు లాంటాడు అన్న లాంటాడు అని.
ఉమ్.
అది మరి
పెళ్లి చేసుకోమంటే ఇప్పుడు వద్దంటది.
అది మరి
ఉమ్.
వాళ్ళ వైఫ్ వీడియోస్ ఉన్నాయనుకుంటాను, సాయి వాళ్ళ వైఫ్తో కలిసిన వీడియోస్.
ఉమ్.
పది సంవత్సరాలు వాళ్ళు లేరు, దూరం అయినా హ్యాపీగా ఇద్దరు అండర్స్టాండింగ్ వెళ్ళినా ఆ అమ్మాయి వీడియోస్ అమ్మాయికి పెడితే ఏంటంటే
అదే. అవును. అవును. అదే అందరిని బ్లాక్మెయిల్ చేయటం ఇది.
అది ఎక్కువ చీప్ when తక్కువ చీప్ అని. All I want him to die అంట, తను చనిపోవాలని కోరుకుంటుందంట సాయి. అబ్బాయి చనిపోవాలంట.
అదే ఇంకేం వస్తుందంటే చనిపోతే భార్య పిల్లలు ఆగు, తల్లిదండ్రులు ఆగు.
అదే కదా.
దీనికంటే తల్లిదండ్రులు లేరు, పట్టించుకుంటారు. మరి వాళ్ళకు ఉన్నారు, పట్టించుకుంటారు. అన్ని వాడు పెద్ద దొంగ.
కుక్క పిల్లలు అందరికీ పెద్ద ఆపరేషన్ చేయించేసింది
అవును.
పిల్లలు పుట్టకుండా వాడికి.
ఓ.
వాళ్ళకి పిల్లలు పుడితే అంట గొడవ గొడవ చేసిందంట ఇల్లు మొత్తం.
సరే నువ్వు ఉంటావు ఇప్పుడు ప్రజెంట్ గుంటూరేనా?
నేను గుంటూరు అంకుల్ ఉండేది అసలు, మాది హోటల్ అంకుల్.
ఏం చేస్తావు గుంటూరులో?
గుంటూరు తెలుసా మీకు?
అయ్యో, నేను గుంటూరు ఏసీ కాలేజీలోకి వచ్చి చూస్తే గుర్తుపడుతుంది.
సుబానీ హోటల్ తెలుసా మీకు?
ఇప్పుడు డెవలప్ అయిపోయింది కదా.
గుంటూరు లేదు, గుంటూరు సుబానీ హోటల్
సుబానీ హోటల్
ఇప్పుడు గుంటూరు
అని
ఐడియా ఉంది కానీ.
జనరల్ హాస్పిటల్ ఉంది కదా, ఏసీ కాలేజీ దాటిన తర్వాత.
నా అదే ఐటీసీ.